అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత 7000 రూపాయలు ఇంకా జమ కాని వారు కనుక ఇలా చేస్తే మనకు 7000 రూపాయలు వెంటనే జమ అయిపోతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి మన ఆంధ్రప్రదేశ్ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులు ఏం చేసుకోవాలనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వెల్లడించింది. ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు కనుక ఈ నెంబర్కు ఫోన్ చేస్తే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20 విడత 2000, అలాగే అన్నదాత సుఖీభవ 5000, మొత్తం 7000 రూపాయలు మీకు జమ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే మీకు ఈ విధానాన్ని ప్రభుత్వం తీసుకొచ్చిందనమాట. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాన్ని మీకు అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి రైతన్నులు ఏం చేస్తే మనకి డబ్బులు జమ అవుతుంది, మరి ఏం చేయకపోతే ఈ డబ్బులు రాదనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి మనకు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూస్తేనే ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఎవరైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులు విడుదల చేసి దాని ప్రకారం ఇక్కడ రైతులకు మేలు చేస్తూ ఉందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా తప్పనిసరిగా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనం ఏ విధంగా డబ్బులు తీసుకోవచ్చు, ఎలా డబ్బులు పొందాలనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి రోజుకు కొన్ని జిల్లాల వారికి ఈ అర్హతలు ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ రోజు కూడా మనకు కొన్ని జిల్లాల వారికి ఈ అర్హతలు ఉన్న వారికి డబ్బులు వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే అందించడం జరిగింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అవకాశం అయితే కల్పించిందనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా డబ్బులను అయితే జమ చేస్తుంది. మరి రోజుకు కొంతమందికి చొప్పున డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరు చూసుకోవాల్సిందల్లా ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఇవన్నీ కూడా ఇవి ఉన్నాయా లేదా చూసుకుంటే చాలన్నమాట. మరి ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సంబంధించిన 7000 రూపాయలు జమ అవడం జరుగుతుంది. లేకపోతే మీకు యొక్క డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే ఇవి మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవడానికి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. లేదు ఇంకా మీకు డబ్బులు పడకుండా ఉంటే కనుక రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా అర్జీ అనేది పెట్టచ్చు. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందాలన్నమాట. మరి ఎవరు కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వద్దండి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. ఎందుకంటే ఇవి తెలుసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే మీకు అర్థమవుతుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఒకసారి ఈకేవైసీ చెక్ చేయండి, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేయండి. మీకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే వేస్తూ ఉంటారు. మరి ఈ ఒక్కరోజు మాత్రమే జమ అయిపోదు, ఇంకా టైం పడుతుంది జమ అవడానికి. మరి మీరు ఖచ్చితంగా ఎదురు చూడండి. ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది తనిఖీ చేయండి. ఇట్లా బ్యాంక్ అకౌంట్ అనేది మీరు చెక్ చేసుకుంటూ ఉంటే మీకు డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి, డబ్బులు పడ్డాయా లేదని. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. మరి ఎవరు కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా 7000 రూపాయలను తీసుకోవడానికి ప్రభుత్వం ఈ విధంగా అవకాశం అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లిస్టులో పేర్లు చెక్ చేసుకుని, ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకుని, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకుని మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. ఎవరు కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. మీకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం దాదాపు 50 లక్షల మంది రైతులకు మనకు 9,000 కోట్ల వరకు కూడా, 8,400 కోట్ల వరకు కూడా కేటాయించడం జరిగింది. మరి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు నేరుగా అకౌంట్లోకి డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఇక్కడ రైతులకు ఈ విధంగా ప్రస్తుతం అప్డేట్ అయితే ఉంది. ఈరోజు కూడా కొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి.
బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుని డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి ఆ విధంగా చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనేది తెలిసిపోతుంది. దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అనేది జమ అవుతూ ఉంటుందన్నమాట. మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఒకవేళ డబ్బులు పడకుండా ఉంటే ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేయండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేయండి. అన్నీ కూడా ఉన్నాయంటే కనుక ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఒకసారి డబ్బులు పడకుంటే కనుక రైతు సేవా కేంద్రంలోనే వ్యవసాయ సహాయకులను సంప్రదించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి చెప్పింది. అలాగే మీరు ఈ విధంగా చేయండి. ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి జాబితాలో ముందుగా మీరు పేర్లు చెక్ చేసుకుని, గత వీడియోలో కూడా చెప్పాను ఈ జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి. మరొకసారి మీరు జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఇక్కడ లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటాం. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి వెంటనే కూడా మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ముఖ్యంగా చూసుకుంటే మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీకు లిస్ట్లో పేర్లు అనేది మీకు కనిపిస్తాయన్నమాట. అంటే అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అందులో మీకు క్యాప్చా ఉంటుంది కింద, క్యాప్చా ఎంటర్ చేసి మీకు యొక్క ఇందులో నుంచి మీకు ఈ లిస్ట్లో నుంచి మీకు పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. మరి లిస్ట్లో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా అక్కడ మీరు మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, పంచాయతీ పేరు, మండలం పేరు, ఇవన్నీ కూడా మీ ఊరి పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి అక్కడ మీకు జాబితాలో పేరుందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇట్లా చెక్ చేసుకుని మీరు అన్నదాత సుఖీభవ లిస్టులోను అలాగే పిఎం కిసాన్ లిస్టులోను మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది తెలుసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ యొక్క జాబితా ప్రకారం మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి జాబితాలో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇంకా డబ్బులు పడకుండా ఉంటే ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. అయినా కూడా డబ్బులు పడకుండా ఉంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఫిర్యాదు అనేది చేయొచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఫిర్యాదు అనేది మీరు చేయొచ్చు అనమాట. ఆ విధంగా మీరు ఫిర్యాదు చేసుకుంటే మీకు అర్హతను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మళ్ళీ కూడా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తుంది. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా మీ ఆధార్ కార్డు, మీ పట్టాదారు పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్ తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ పెట్టుకోండి. మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మీకు కంపల్సరీగా మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.